హలో అండి అందరికీ నమస్కారము హ్యాపీ ఉమెన్స్ డే టు ఆల్ ఉమెన్స్ మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా పరుగులు తీస్తా అలు అననే అనవంతా వెలుగులు వెళ్ళేదారంతా మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా నీ కాటుక కనులు వి ఈ భూమికి తెలవారదుగా నీ గాజుల చేయి కదలాడకపోతే మనుగడ కొనసాగదుగా ప్రతి వరసలోన ప్రేమగా అల్లుకున్న బంధమా అంతులేని నిశ్రమా అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా నీవు లేని జగతిలో దీపమే వెలుగునా ప్రియ మగుపాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరిమిరుపులకు మూలం నువ్వేగా మగువా మగువా లోకానికి తెలుసాని విలువా మగువా అటు అన్నింట నువ్వే జగమంతా పరుగులు తీస్తావు ఇంట బయట అలుపని అలుపనిరవ్వంతా అనవంట వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా మగువా హనానికి సరిహద్దులు కలవా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ ఎవ్రీవన్